Hi friends, welcome to my channel. మనం ఎప్పుడు కూడా మన అలవాట్ల మీద, మన అలవాట్ల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మనతో పాటు వచ్చేది డబ్బు వచ్చిద్దో రాదో తెలియదు. మనం ఏ ప్రదేశానికి వెళ్ళినా కూడా మన వెంబటి మనం మన దగ్గర ఉన్నంత డబ్బు తీసుకెళ్ళమో లేదో తెలియదు, కానీ మన అలవాట్లు మాత్రం మనతో పాటే వస్తాయి. మనం ఇండియా నుంచి ఏ అమెరికా, రష్యా, ఈజిప్ట్, జర్మనీ, ఏ యూరోపియన్ కంట్రీస్ ఎక్కడికి వెళ్ళినా కూడా మన దగ్గర ఉన్న డబ్బును మొత్తం తీసుకెళ్ళలేం, కానీ మనకున్న అలవాట్లు మాత్రం మనతో పాటే వస్తూ ఉంటాయి. ఎప్పుడు కూడా మన అలవాట్లు మంచి అలవాట్లు. అందుకని ఎప్పుడు కూడా పెద్దవాళ్ళు ఎట్లా చెప్తూ ఉంటారు మనకి, చిన్నప్పటి నుంచి ఒక మంచి అలవాట్లతో పెంచాలని చూస్తారు. ఎందుకని? ఎందుకంటే మనం ఇక్కడే కాదు, మన ఊళ్ళో ఇప్పుడు మనకు ఏదన్నా మన తెలిసిన వాళ్ళు ఏదన్నా చిన్న చిన్నవి ఉంటే ఆ ఊళ్ళో వాళ్ళకున్న పలుకుబడి కానీ వాళ్ళకున్న డబ్బు కానీ ఏదైనా చిన్న చిన్న తప్పులు చేసిన వాళ్ళని కాపాడతాయి. కానీ అదే వ్యక్తి ఆ ప్రదేశం వదిలి వేరే ప్రదేశానికి వెళ్తే అక్కడ ఏవి పనిచేయవు. వాడు వెళ్ళినా కూడా వాడెమ్మటి వాడి బుద్ధులు వాడితో పాటే ట్రావెల్ చేస్తాయి. వాడి దగ్గర ఉన్న డబ్బుని పలుకుబడిని మొత్తం తీసుకెళ్ళలేకపోవచ్చు, కానీ అవునన్నా కాదన్నా వాడి బుద్ధులు మాత్రం వాడిని వదిలి వెళ్ళవు. వాడితో పాటే వాడు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తాయి. ఒకవేళ వాడి బుద్ధి మంచిదైతే వాడు ఎక్కడికి వెళ్ళినా కూడా నో ప్రాబ్లం. ఒకవేళ బుద్ధి కొంచెం వంకర బుద్ధి అయితే అక్కడ ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వచ్చింది. ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి రావటమే కాదు, ఇంట్లో వాళ్ళకు కూడా తలవంపులు తెచ్చే రోజులు తప్పకుండా ఉంటాయి. ఎప్పుడు కూడా మన అలవాట్లని, మన మాట తీరు కానీ, మన అలవాట్లు కానీ, అవి మంచి మన ఆలోచన విధానం కానీ అవి మంచిగా ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే మనతో పాటు వచ్చేది ఇవే. మనం ఎక్కడికి వెళ్ళినా ఈ వీటిని వదిలి వెళ్ళలేం. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.